మొన్న బుక్ ఫేర్లోనే గద్దరన్న యాదిలోనే కార్యక్రమంలోనే నాకెవరు చెప్పకుండానే నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఒక అనౌన్స్మెంట్ చెప్పాలి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత I'm waiting. సరిగ్గా టైంలో బుక్ ఫేర్లో రవీందరు ఏర్పాటు చేసి గద్దరన్న యాదిలో, అప్పుడు నేనే స్వయంగా కల్పించుకొని రేవంత్ రెడ్డి గారికి గద్దరన్న అవార్డు ప్రకటించినందుకు నేను అభినందిస్తున్నాను, నేను ఆహ్వానిస్తున్నానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ ఒక్క విషయంలో రేవంత్ రెడ్డి గారిని రెవల్యూషన్ రెడ్డి అని అనొచ్చు. ఎందుకంటే ఇంతవరకు ఎవ్వరూ చేయలే ఆ సాహసం. ఆ సాహసం రాజశేఖర రెడ్డి గారు చేయలేదు, లేదా ఇంకా మనం బిగినించి చూసుకుంటే ఏ ముఖ్యమంత్రి కూడా ఆ సాహసం చేయలే. అసలు విప్లవం అంటే మార్పు అని అర్థం తీసుకుంటే మార్పునే రెవల్యూషన్ అంటారు అనుకుంటే రేవంత్ రెడ్డి గారిలో వచ్చింది గొప్ప మార్పే కదా. ఎందుకంటే ఆ పీఠం మీద ఉండి, ఇక్కడ మనం ఉండి లక్ష చెప్తవచ్చు, కానీ ముఖ్యమంత్రి పీఠం మీద ఉండి రేవంత్ రెడ్డి గారు అనేది ఆయన్ను రెవల్యూషన్ రెడ్డి అని అనాలనిపిస్తుంది ఈరోజు. తర్వాత మనం ఎంతసేపు గద్దరన్న రాష్ట్ర స్టేట్ అవార్డు ఇచ్చినందుకు సంతోషపడుతున్నామో, అది ఆహ్వానిస్తున్నాము, అది ఓకే. ఇప్పుడు జ్ఞానపీఠ అవార్డు అనేది ఒకటి ఉంది. అసలు దేశం లెవెల్లో జానపద పీఠ అవార్డు ఎందుకు ఉండకూడదు? జ్ఞానపీఠ అవార్డు వచ్చిందంటే మొత్తం దేశంలో ఒక సంచలనం అవుతుంది. అప్పుడు నారాయణ రెడ్డి గారికి వచ్చింది, తర్వాత రావురి భరద్వాజ గారికి వచ్చింది, ఎక్కడెక్కడో అనేక భాషలు ఉన్న వాళ్ళకి జ్ఞానపీఠ అవార్డు. ఆయన ఎవరు అనుకున్నాం, జ్ఞానపీఠ అవార్డు. ఆ స్థాయిలో అవసరం అనుకుంటే ఇక్కడున్న ముఖ్యమంత్రి గారి చేత కానీ ఇంకా పలువురు నాయకులు, పలు పార్టీల నాయకులు, పలు ప్రజా సంఘాల నాయకులందరం కలిసి ఢిల్లీ లెవెల్లో జ్ఞానపీఠ అవార్డు, ఒక గ్రామీ అవార్డు, ఒక నోబుల్ అవార్డ్ లాగా ప్రకటించి అది ప్రతి దేశంలో ఉన్న కళాకారుని కూడా ఇస్తామని చెప్పి అంతర్జాతీయ వేదిక, అంతర్జాతీయ జానపద కళా అవార్డు లాగా చేస్తే అప్పుడు ఎవరి కోసం తెలుసుకుంటారు గద్దరన్న ఎవరన్న సంగతి? They have to do. వాళ్ళు ఇప్పుడు మనం రష్యాలో ఏ వియత్నాంలో ఉన్న ఒకరికి ఇచ్చాము, ఒక జ్ఞానపీఠ పీఠ అవార్డు ఇచ్చినాము, బట్ తెలుసుకుంటాడు ఎవరైనా, నాకు ఎట్లా ప్రకటించింది వీళ్ళు. మేము సుద్దాల హనుమంత అవార్డే మేము గూగి వాత్యాంగోకి ప్రకటించగలిగినప్పుడు గద్దరన్న అవార్డు మనము నోబుల్ స్థాయిలో చేయకూడదా, చేయలేమా? తలుచుకుంటే ఏదైనా సాధ్యం అవుతుంది. ఏం కదలండి, ఏముంది అక్కడ మోదీ ఉంటే ఏమి, ఎవరుంటే ఏమి, మనమందరం తీసుకెళ్ళి ఒక రాష్ట్రపతితో మాట్లాడదాం. ఇక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద కదలిక తీసుకొచ్చి ఆయన అసలు గద్దరన్న ఏకవచనం కాదు, ఆయన పెద్ద బహువచనం. ఆయన ఇది ఒక వ్యక్తి కాదు.
కాబట్టి ఆయన ఒక సింగిల్ కాదు, ఆయన ఏకవచనం కాదు, బహువచనం, బహుళవచనం, బహుజన వచనం, భారత వచనం గద్దరన్న. ఇప్పుడు ఇంకోటి, నా సినిమా కవిగానే నేను వచ్చాను. మా మెగాస్టార్ చిరంజీవి గారు అన్నారు గద్దరన్న అవార్డు ప్రకటించడం మాకు సంతోషం అన్నారు. అట్లాగే మన మోహన్ బాబు గారు కూడా అన్నారు. అంటే నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీ లోపల ఇప్పుడున్న వాళ్ళల్లో పెద్దవాళ్ళు వాళ్ళే కదన్న, సీనియర్ మోస్ట్. దాసరి గారు లేరు ఇప్పుడు, వాళ్ళిద్దరూ చాలా పెద్దవాళ్ళు, వాళ్ళు సీనియర్స్. వాళ్ళు అన్నారు. మిగతా వాళ్ళు మౌనంగా ఉన్నారా, మౌన లీనమైనారా, లేకపోతే ఇంకా ఏ లీనమైనారా అన్నది మనకెందుకు. దాదాపు సినిమా ఇండస్ట్రీలో ఆ ఇద్దరు మాట్లాడినారంటే పెద్ద పూర్తి భాగస్వామ్యం మనకు వచ్చినట్టుగానే భావిస్తున్నాను నేనైతే. కాబట్టి ఎస్, నేను ఒక 20 ఏళ్ళ కిందనే జాతీయ అవార్డు తీసుకున్నాను. నేను కూడా కోరుకుంటున్నాను జాతీయ అవార్డు, గద్దరన్న జాతీయ పురస్కారం కావాలి. రేవంత్ రెడ్డి గారిని మనం అభినందిస్తూనే, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఢిల్లీ లెవెల్లో ఒక జ్ఞానపీఠ అవార్డు లెవెల్లో ఒక జానపద పీఠ అవార్డు అని పెట్టి దానిలో గద్దరన్న బొమ్మ వేసి సరిపోయాయి. ఆ జానపద పీఠం ఇంకేదో పెడతాం, పేరుకేం వచ్చే, మా సార్ లేరా, మాకు ఎల్ఏ సార్ లేరా, పేరు పెట్టడానికి ఏం వచ్చే, మనం షేర్ చేసుకోవడం ముఖ్యంగా, పేరు ఎంతసేపు పాషం యాగరన్న టప్పున పెట్టేస్తారు చెప్తే. అలాగే గద్దర్ అన్న ఆడిటోరియంస్ అనేవి, అది రేవంత్ రెడ్డి గారితోనే మాట్లాడవచ్చు. ప్రతి జిల్లాలో మనకు 33 జిల్లాలు ఎంతో ఉన్నాయి. ప్రతి జిల్లాలో ఒక అద్భుతమైనటువంటి గద్దరన్న ఆడిటోరియంస్ కడితే ఆ ఆడిటోరియంలోకి వెళ్ళే ప్రతి విద్యార్థి, ప్రతి ఉద్యోగి గద్దరన్న అని ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, ఈ జిల్లాలో ఆయన పేరు మీద ఒక ఆడిటోరియం ఉంది, మేము ఇక్కడ ప్రదర్శిస్తున్నాం అని అది గుండె గుండెలో ఒక మండపంలా తయారవుతుంది. అది కావాలనేది కూడా నేను కోరుకుంటున్నాను. ఆయన ఒసే రాములమ్మ సినిమాలో దాసరి గారి వేషమే గద్దరన్న వేయాలి, గద్దరన్న వేయాలి. కానీ అప్పుడు గద్దరన్నకు ఒరే రిక్షాలో పాట రాసినందుకే అప్పటికే తన మీద కొన్ని ఇబ్బందులు, అంటే అక్కడ పార్టీ నుంచి ఇబ్బందులు వచ్చినాయి. కాబట్టి దాసరి గారు ఆ మాట మేము మాట్లాడుతున్నప్పుడు నాకు కూడా వచ్చింది ఆలోచన, నేనెందుకు ఆ అన్నతోనే చేస్తే అయిపోయింది, బ్రహ్మాండంగా ఉంటుంది, కానీ అన్న పాట రాసినందుకే చాలా ఇబ్బంది పడుతున్నాడు అన్నట్టుగా చెప్పినాడు. పోతే గద్దరన్న సకల కళలు అని ఇప్పుడు శంకరాన్ని చెప్పినట్టు ఆయన రైటర్. అంటే సినిమాలో ఉండే వాటికి చెప్తున్నాను నేను. సినిమాలో ఏముంటుంది, రైటర్ ఉంటాడు, డైరెక్టర్ ఉంటాడు, మ్యూజిక్ డైరెక్టరు, కోరియోగ్రాఫర్, నాట్య డైరెక్టరు, వీళ్ళందరూ ఉంటారు కదా, సింగర్ ఉంటారు కదా. నేను చెప్తా వరుసగా. గద్దరన్న రైటర్, గద్దరన్న సింగర్, గద్దరన్న కొరియోగ్రాఫర్, గద్దరన్న యాక్టర్, గద్దరన్న డైరెక్టర్, గద్దరన్న మ్యూజిక్ డైరెక్టర్. గద్దరన్న అక్కడ ఉన్న వాళ్ళందరిలో లేనిది ఏంటంటే గద్దరన్న వాగ్గేయకారుడు. పాడగలడు, ఆడగలడు, రాయగలడు, ట్యూన్ కట్టగలడు. వాగ్గేయకారుడు అంటే మూడే: తాను రాసిన పాటకు తాను ట్యూన్ చేసి తానే పాడితే వాళ్ళని వాగ్గేయకారులు అంటారు. మూడో దానికి ఇంకొకటి యాడ్ చేసింది నా ఆట, దానికి కొత్త పేరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, వాగ్గేయకారుని మించేది. కాబట్టి అది ఉంది ఆయన దగ్గర. ఆయన ప్రయోక్త, ఆయన ప్రయోగకర్త. ఆయన ఇంద్రవెల్లి అనే దాని మీద ఎంత స్క్రిప్ట్ చేశాడు ఆయన, స్క్రిప్ట్ ఎలా రాశాడు ఆయన. ఇన్ని సినిమాలో ఉన్న ఇన్ని కళలు ఒకే వ్యక్తిలో ఉన్నటువంటి గద్దరన్న అవార్డు తీసుకోవడానికి ఎవ్వరికి నొప్పి ఏమీ లేదు, నొప్పి లేదు. ఉంటే ఉండి, ఉంటే ఉండి, అదే ఏమి కాదు, నొప్పిన్న వాళ్ళు తీసుకొని పోతే ఆ గద్దరన్న ఇంట్లో అడుగుపెట్టగానే నొప్పి పోద్ది, ఆ సమస్య లేదు. అయినా మన రేవంత్ రెడ్డి గారు ప్రకటిస్తూ గొప్ప మాట అన్నాడు, నేను ప్రకటిస్తున్నా, నా మాటే శాసనం అన్నాడు అసలు. అది సూపర్ అది. అందుకే నేను రెవల్యూషన్ రెడ్డి అన్నాను నేను. ఇప్పుడు మేము మంత్రిమండలిలో చర్చించాలి, మేము అసెంబ్లీలో దాన్ని ఏమంటారు క్యాబినెట్లో చర్చించాలి, మేము శాసనసభ లోపల మేము దీన్ని తీర్మానం పెట్టాలి, ప్రతిపక్ష, అనుకూల పక్ష, అధికార పక్ష, వ్యతిరేక పక్ష అన్ని వాళ్ళ అనుమతి తీసుకున్నాక మేము ఒక ఆలోచన చేస్తామని అనలే. జనరల్గా అంటుంటారు, మేము మామూలుగా అంటే ఆ క్యాబినెట్లో మేము ఒక నిర్ణయం తీసుకుంటాం అంటుంటారు. గొప్ప విషయం ఏంటంటే ఆయన ఏ ఆవేశంలో అన్నాడో, ఏ భావోద్వేగంలో అన్నాడో, లేదా తాను పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా గద్దరన్న పాట జోల పాటలా జ్వాల పాటలా అతన్ని వెంబడిస్తున్నందుకు అన్నాడో కానీ, నేను ప్రకటిస్తున్నాను ఇది నా శాసనం అన్నాడు. జనరల్గా ముఖ్యమంత్రి అలా శాసనం అని అనరు. అన్నాడు అంటే అలా అన్నారు అంటేనే అది గద్దరన్న తన వెన్నుపూసలో ఉన్నటువంటి పెన్ను, అది ఆ పెన్ను పూసతో వచ్చిన మాట అది. ఇది నా శాసనం. నేను స్వయంగా టీవీలో చూశాను, మీరందరూ చూసిండ్రో లేదో కానీ. కాబట్టి నేను ఎవరు ఈ సమావేశం పెట్టకముందుకే నేను తమ్ముని సభలో నేను చెప్పినాను, గద్దరన్న అవార్డు నేను ఆహ్వానిస్తున్నాను, అభినందిస్తున్నానని. కానీ నేను ఇంకా ఈ స్థాయిని పెంచాలనుకుంటున్నాను. ఇది సంతోషిద్దాం, దీంతో ఆగిపోకుండా మనం ఢిల్లీ రేంజ్లో లేదా ఇక్కడ గద్దరన్న అవార్డు జాతీయ స్థాయిలో పెడతామంటే కాదన్నది ఏముంది? అవార్డు అంటే ప్రపంచ స్థాయిలో ఇవ్వాలంటే 1 కోటి రూపాయలు ఇవ్వాలి. 1 కోటి రూపాయల యొక్క ఒక అవార్డు రెడీ చేసుకోవాలి. చేద్దాం, ఏముంది అసలు? ఒక అడుగేస్తే మనం చిత్తశుద్ధితోటి బయలుదేరితే 10,000 చేతులు మనల్ని టార్గెట్ దగ్గరికి తీసుకుపోయేటందుకు 10,000 చేతులు రెడీ ఉంటాయట. అది నిజం అనుకుంటే గద్దరన్న అవార్డు జ్ఞానపీఠ అవార్డు లాగా పెట్టాలనుకుంటే 10,000 చేతులు కాదు, 10 కోట్ల చేతులు మనల్ని వెనక నుంచి నడుతాయి. కాబట్టి మనము ఊహలో దరిద్రం ఎందుకు, థింక్ బిగ్. ఇంతే స్టేట్ ఎందుకు, ఊహనే కదా. ఊహించడం చాలా విశాలంగా ఊహిద్దాం, అంతకాకుండా పెద్దగా ఊహిద్దాం. ఎస్, ఒక గ్రామీ అవార్డ్, ఒక నోబెల్ అవార్డ్, ఇలాంటి అవార్డ్స్ లాగా గద్దరన్న అవార్డు చేస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక చెగ్వేరా బొమ్మలు టీ షర్ట్లో వేసుకున్నట్టు గద్దరన్న బొమ్మలు ప్రపంచవ్యాప్తంగా యూత్ బొమ్మలు టీ షర్ట్స్ మీద వేసుకునే కాలం రావాలని కోరుకుంటూ నమస్కారం.